నా మాట జాగ్రత్తగా గమనించండి. ఒకసారి మీ ఎడం చేయి ఉంటే ఇలా చూపించండి నాకు. ఎడం చేయి తెచ్చారా? దాని రేఖ ఎలాగుంది? దానికోసం కాదు, రేఖలు అయ్యి మనం పట్టించుకోం కానీ ఒకసారి అలా పైకెట్టు కనబడుతుందా? కుడి చేయి బట్టనేలు తీయండి, కొట్టండి ఒకసారి ఇలా కొద్ది గట్టి కొట్టండి. ఆ అక్క ఎవరో కానీ అసలు కొట్టట్లేదు మొత్తానికి, ఇలాగ అంటున్నావేటమ్మా? రండి రండి రండి. 2 ఏళ్ళతో కొట్టండి ఇప్పుడు. ఈసారి 3 వేళ్ళతో కొట్టండి. బాబా బాగానే కొడుతున్నారు. 4 ఏళ్ళతో, వెరీ గుడ్. 5 వేళ్ళతో, బాబా రొంపి చెరలో ఉన్న ప్రజలందరూ మంచోళ్ళలాగా ఉన్నారండి. రండి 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 రండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి, ఇంకొకసారి ఇంకొకసారి, మళ్ళీ 1 2 3 4 5. వెరీ చాలా బాగా చేస్తున్నారు మీరు అందరు, మంచోళ్ళండి మీరంతా. మంచోళ్ళకి అందరికీ దీవెనలు వచ్చుగాక. ఆమె. ఒక వేలుతో కొడితే చినుకులు చిన్నగా పడినట్టు ఉన్నాయి, అప్పుడే మొదలైనట్టు. 2 వేలుతో కొడితే కొద్దిగా చినుకులు పెరిగినట్టు, 3 వేలుతో కొడితే చినుకులు ఇంకా పెరిగినట్టు, 4 వేలుతో కొడితే అబ్బో వర్షం గట్టిగా కురిసేస్తున్నట్టు, 5 వేలుతో కొడితే కొండపోత వర్షం కురుస్తున్నట్టు. నా మాట గమనించా, దైవజనుడు ఒంటరిగా ఈ రొంపిచెర్లలో నిలబడ్డాడు. ఒక వేలుతో కష్టపడుతున్నాడు, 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 కష్టపడుతున్నాడు. ఈ లోపల పాస్టర్ గారు ఎక్కడ ఉంటారయ్యా? ఎక్కడ ఉన్నారా? ఓకే, అమ్మగారు ఒకసారి ప్లీజ్ రండి. స్త్రీల సమాజం, ఎవరు స్త్రీల సమాజం అంటలేదేటే అమ్మ, మిమ్మల్నేనమ్మా స్త్రీల సమాజం గారు. ఆ సమాజం అంతా ఏమనుకున్నారంటే, మా పాస్టమ్ గారు ఏమనుకున్నారంటే, అయ్యగారు ఒక్కడే ఏం కష్టపడతాడు, నా వంతుగా నేను కూడా వారితో పాటు కలిపి నిలబడతాను అని స్త్రీల సమాజం అంతటి తరపున ఏమంటే మీరే నిలబడ్డారు అన్నట్టు ఇక్కడ దైవ సేవకురాలు కూడా ప్రభు పేరట సేవలో కూడా సంఘం ఏమంటే సంఘ విశ్వాసులు స్త్రీల సమాజం వచ్చి నిలబడుతున్నారు. ఎవరితో? సేవకులతో. ఎన్ని వేళ్ళు ఇప్పుడు? 2 వేళ్ళు. అయ్యా పురుషుల్లో పెద్దలు ఎవరన్నా ఒకరిని పిలండి.
దావీదు గారు రండి.
ఉన్నారా? అయ్యా రండి. వచ్చి వాళ్ళు కొద్ది వేగంగా వచ్చేయండి అయ్యా. రండి రండి రండి, టైం అయిపోతుంది. రండి రండి, కొద్ది తొందరగా రండి. ఆయన ఎవరో యంగ్స్టర్ లాగా ఉన్నాడు ఆయన. అద్ది ఏసు రక్తం వేసే అలాగ ఉండాలి మరి.
హల్లెలూయా.
రండి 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 రండి, తొందరగా రండి. ఏమనుకున్నారంటే, ఏ స్త్రీలే నిలబడాలా, మేము లేవేటి అని పురుషుల్లో పెద్దలు వచ్చి నిలబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్ని వేళ్ళు? 3. ఇప్పుడు కుర్రోళ్ళు, యూత్ రండి.
తిమోతి
ఎవరు తిమోతి అంటే పౌలు కొన్నట్టు ఏసు రక్తం వేసారు. రండి పరిగెట్టయ్యా, ఏసు రక్తం వేసాయ్యా.
ఈయనే పరిగెట్టాడు దాకా. రండి. కుర్రోళ్ళు అనుకున్నారు, అంటే ఆడపిల్లలు మగపిల్లలు కలిపి. ఈ తిమోతి నమ్మకస్తుడైన తిమోతి వచ్చి నిలబడ్డాడంట. ఎవరితో? దైవ సేవకునితో. ఈ పరిచర్యలో మేము కూడా ఉన్నామయ్యా, కాడెద్దులాగా కష్టపడతాం. రెండు రకాల ఎద్దులు ఉంటాయంటే, ఒకటేమో కాడెద్దు, రెండోదేమో అచ్చోసిన ఆంబోతు. ఇదేంటిది ఎలాగనేసి అనుకోకండి, అలాగే అన్నాడు. మరి ఒకటి కాడెద్దు, అది భుజాన్ని ఎత్తుకుంటుంది, ఎత్తుకొని ఆ బరువును మోస్తుంది, లాగుతుంది. ఇంకొకటి అచ్చోసిన ఆంబోతు ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. నాకు ఏటి సంబంధం లేదు, వర్షం రాని నీకు సంబంధం లేదు, అలా తిరుగుతూనే ఉంటుంది అది. మనం అలాగ ఉండకూడదు, భారం పంచుకున్న వారుగా ఉందుముగాక. హల్లెలూయా. ఎవరు భారం పంచుకోవడానికి కాడెత్తుకుంటారో ఒక రోజున కిరీటం సేవకుడు తల మీద పెట్టబడుతున్నప్పుడు ఆ దీవెనలో కొన్ని పాళ్ళు మీ మీద కూడా రాబోతున్నాయి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. కొట్టే దేవుడి కొద్ది గట్టి కొడితే ఏం పోతే ఏసి రక్తం వేసి. హల్లెలూయా. నా మాట గమనించండి. కొన్ని కొన్నిసార్లు పాస్టర్ గారు ఇలాగ అంటానని ఏమనుకోకండి, ఇలాగేదండి అయ్యగారు మీతోనే ఉంటానండి అంటారు. ఏదేదే ఏదన్నా ఉంటే నాకు చెప్పండి అయ్యగారు, మీరు ఒక్కళ్ళు చేసేసుకుంటారు ఏటో అంటారు. ఫోన్ ఒకవేళ ఇదేంటి ఈ బ్రదర్ బాగానే ఉన్నారు, ఫోన్ ఏదండి బ్రదర్, ఎలాగైతే ఫోన్ పాస్టర్ గారు ఫోన్ చేస్తారు ఆ పిల్లోడికి, tick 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 tick, దేమా ఎక్కడున్నాడు అని ఫోన్ చేస్తారు అన్నమాట. మీరు కాల్ చేస్తున్న సబ్స్క్రైబర్ ప్రస్తుతం అందుబాటులో లేరు, గాలి పోసుకుందామని గాలి తిరుగులు తిరుగుతున్నారు, అందుకని గాలి అట్టేసింది. Praise the lord. మనం దేమాలాగా ఉండాలా, తిమోతిలాగా ఉండాలా? భక్తులు మాట్లాడలేదటే తిమోతిలాగా ఉందుముగాక. హల్లెలూయా. ఈ తిమోతిలాగని కాదమ్మా బాబు, ఆ తిమోతిలాగా. హల్లెలూయా అన్న పట్టుకోండి. రండి రండి. ఇప్పుడు దైవజనుడు ఒక్కడు, తర్వాత స్త్రీల సమాజం, తర్వాత పురుషులు పెద్దలు, తర్వాత యవనస్తులు, మగపిల్లలు ఆడపిల్లలు, ఇప్పుడు చిన్న పిల్లలు సిటికినేలు. ఏదిరా సండే స్కూల్, ఏసు రక్తం వేసారు, రారా స్పీడ్గా. దావీదు వలె ఎలా లోయలోనికి దిగిన కుర్రోడేసి రక్తం వేసే. హల్లెలూయా. ఈ చిన్న సిటికినేలు ఏది ఎలరారా? ఈ సిటికినేలు ద్వారా కూడా కార్యాలు జరుగుతాయి. ఏమంటే 5,000 మంది ఉన్నారంట కూటంలో, భోజనాలు ఎట్టాలంట. పర్సు తీయట్లేదు, హ్యాండ్ బ్యాగ్ ఏది, దెబ్బ వద్దు, జిప్ వేసేసారు వాళ్ళకి, లాక్ వచ్చినారు, తాళం కప్ప కూడా వేస్తారు దానికి వేసి రక్తం వేసి. కానీ ఈ కుర్రోడు అంటే వాళ్ళ మమ్మీ చెప్పిందంటారే, యేసుప్రభు కోటాలు కదరా, అప్పుడే ఆ ఓవరయ్యి నీకు తిను బండారాలు లేవు కదరా, ఇదిగో పప్పలట్టుకెళ్ళని ఏంటి 5 రొట్లు 2 చిన్న చేపలు అడితే, ఈడు మాత్రం యేసుప్రభుకి అవసరం ఉంది కదా, మనం తినేస్తే మనతోనే పోద్ది అని అక్కడ ఆంధ్రయ్య అని ఒక ఆయన ఉన్నాడంట, ఆండ్రూస్ నేనే, ఎదురా పట్రా ఇట్లా చేతులెట్టు, ఒకసారి అయ్యగారు ఏమనుకోకండి, ఎవరి జేబులో చెయ్యట్టు నేను, కానీ ఇలాగట్రా చేతులు ఎట్టు. ఇప్పుడు నేను ఎక్కడ పెట్టాను? యేసయ్య చేతిలో పెట్టాను. యేసయ్య వాటిని ఇలాగ పైకెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని ఆశీర్వదించాక 5,000 మంది అవసరం తీర్చబడింది దేవుని బిడ్డలారా. హల్లెలూయా. చిన్న పిల్లలు ఏం చేయగలరు అనుకోకండి, చిన్న పిల్లలు ఏం చేయలేరు. చెప్పండి ఒకసారి. అడు అడు పబ్జీ అంటే ఊగిపోతాడు. మీ పిల్లోడు పబ్జీ ఆటల్లో ఉండకూడదు. మీ పిల్లోడు ప్రార్థనలో మోకాళ్ళేసే హృదయలాగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవజనుడు పేతురు బంధకాల్లో ఉన్నప్పుడు దైవజనుడు కొరకు ఆల్ నైట్ ప్రేయర్ చేయడానికి వచ్చిందో పాప. కొంతమంది పిల్లలేరమ్మా అంటే వాళ్ళు ఇంటి దగ్గర ఎట్టొచ్చానండి, ఏం చేస్తున్నారు? గుడ్లు ఎడుతున్నారు వాళ్ళ. అలా కాదు, సన్నిధిలో ఉందురుగాక. సేవకుడు బంధకాల్లో ఉంటే, రోజే మోకాళ్ళేసి ప్రార్థన చేస్తుంటే పరలోకం నుండి దేవుడు దేవదూతను దింపాడు. దేవుని బిడ్డలారా, మీ పిల్లలు మోకాళ్ళ మీదకి వస్తుంటుండగా పరలోకం తెరవబడబోతుంది. దేవదూతలు దిగి రాబోతున్నారు. సంకెళ్ళు తెంపబడిపోబోతున్నాయి. చెరసాల పునాదులు కదలబోతున్నాయి. దేవుని బిడ్డలారా, కొట్టే చప్పట్ల వల్ల దేవుడు కార్యాలు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. మన పిల్లలు ప్రభువు కొరకు అప్పగించబడుదురుగాక. మన పిల్లలు దేవుని సేవ కొరకు అప్పగించబడుదురుగాక. సమూయేలు కొరకు ప్రభు చెప్తున్నాడు ఈ సమయంలో, ఎవరైతే ఓ హన్నాలాగా ఓ దేవుని సన్నిధిలో మీ పిల్లల్ని ఒక సమూయేలులాగా ఇవ్వడానికి ఇష్టపడుతున్నారో, నా దేవుడు ఆ సమూయేలుని రాబోయే తరాలకి ప్రవక్తలుగా చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఓ అభిషిక్తులుగా వాడుకోబోతున్నాడు దేవుని సన్నిధిలో. దేవుని బిడ్డలారా, ఇదిగో ఇది ఈ మాట చాలా జాగ్రత్తగానండి. ఒకవేళ నీ పిల్లోడు దేవుని చేతికి అప్పగించబడకపోతే, ఇందాక చెప్పాను కదా, నీ పిల్లోడు దేవుని చేతుల్లో లేకపోతే వాడు గాలి తిరుగులు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. రేపన్న రోజు వాడి వల్లే నువ్వు ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ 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 ఆ పిల్లోడు దేవుని సముఖంలో ఉండి తైలంతో నింపబడేవాడిగా ఉంటే, అభిషేకంతో నింపబడినటువంటి వాడిగా ఉంటే, ఆ బిడ్డ వల్లే నీ ఇల్లు ఆనందంతో నింపబడుతుంది. దేవుని బిడ్డ, హల్లెలూయా. ఇదిగో ఇదిగో ఈ స్థలంలో నిలబడుతుంటుండగానే ప్రభు ఆత్మ నాతో మాట్లాడుతున్నారు. ఏమని తెలుసా? కొంతమంది పిల్లల కొరకు తల్లిదండ్రులు చాలా ఏడుస్తున్నారంట. ఇక్కడ నా కొడుకు ఏంటి ఇలాగైపోయాడు, నా కూతురు పరిస్థితి ఏంటి ఇలాగైపోయింది, వాడు బ్రతుకేంటి ఇంత దారుణంగా ఉంది, వాడికి చదువు అబ్బట్లేదు, లోకాశలు అబ్బుతున్నాయి, లోక అలవాట్లు అబ్బుతున్నాయి. ఒకప్పుడు ఈ పిల్ల మాట వినేది, ఇప్పుడు మాట వినడం కూడా మానేసింది, ఏంటి ఇలాంటి పరిస్థితి అని ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ నేను ఒక మాట ప్రభు పేట చెప్పనా, నువ్వు మోకాళ్ళ మీద ఈ కోటాల్లో గడపడం ప్రారంభించి దేవుని బిడ్డ, నా దేవుడు పరిస్థితుల్లో మార్పు తీసుకురాబోతున్నాడు.
నీ బిడ్డ ఎక్కడెక్కడో గడపడం కాదు, నీ బిడ్డ సన్నిధిలో గడిపే బిడ్డగా మారగలగాలి. నీ బిడ్డ ఎవరెవరి చేతుల్లోనూ కాదు నీ పిల్లోడు చేతిని పెట్టాల్సింది. ఇదిగో లోకం చేతుల్లో నీ పిల్లోడు చెయ్యి ఉండకూడదు, సేవకుల చేతుల్లో పిల్లల చేతులు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా మాట జాగ్రత్తగా గమనించండి. ఇదిగో ఒక దైవజనుడు, దైవజనుడితో స్త్రీల సమాజం, దైవజనుడితో పురుషుల పెద్దలు, దైవజనుడితో యవ్వనస్తులు, మగపిల్లలు, ఆడబిడ్డలు, అలాగే చిన్నపిల్లలు. చిన్న పిల్లలతోనే పోలుస్తారు ఎవరిని? ముసలి వాళ్ళని, వృద్ధుల్ని. ఏమండి, సంఘంలో వృద్ధులు కూడా ఒక అన్నలాగా నిలబడాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఇలాగ నిలబడతారో, ఒకసారి మరలా చేద్దామా? ఒక వేలు, 2 వేళ్ళు, 3 వేళ్ళు, 4 వేళ్ళు, 5 వేళ్ళు. ఓ ప్రైజ్ the lord. ఇదిగో ఈ పరిచర్య ఇలా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు దేవుని బిడ్డలారా. ఇదిగో ఇక మీదట ఈ ప్రాంగణం సరిపడనంత మంది ప్రజలతో నింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఇదిగో నా మాట గమనించండి. ఇక్కడ నిలబడిన ఒక్కొక్కళ్ళు మీరే అనుకోండి దేవుని బిడ్డలారా. నా సేవకుడు ఒక్కడే కాదు, ఆయన ఒక్కడే సమయం వెచ్చించడం కాదు, ఆయన ఒక్కడే తన బలం వెచ్చించడం కాదు, ఆయన వాళ్ళ కుటుంబం ఒకటే నిలబడడం కాదు, వాళ్ళ ఖర్చులు మానుకొని దేవుని కొరకు పెట్టడం కాదు. మేము మా బలం దేవుని కొరకు అనుకుంటాం, మా సమయం దేవుని కొరకు అనుకుంటాం, మా ఖర్చులు కొని తగ్గించుకొని దేవుని పనికని మేము ముందుకు అడుగులు వేస్తాం అని ఎవరు నిలబడతారో దైవ కార్యాలు చూడబోతున్నారు దేవుని బిడ్డలారా. హల్లెలూయా.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.